హాయ్ అండి. విగ్రహాన్ని, అంబేద్కర్ విగ్రహాన్ని కూల్చెయ్యాలి అనే ఒక పథకంతో పన్నిన పన్నాగం అని వైఎస్ఆర్సీపీ వాళ్ళు అంటున్నారు నిన్న విజయవాడ సంఘటన జరిగిన నేపథ్యంలో. అయితే నేనేమంటానంటే, లోగడ ఇప్పుడు ఎన్నికలు మొదలైనప్పటి నుంచి, ఎన్నికలు మొదలవటం కాదు, ఎన్నికలు ఫలితాలు వచ్చినప్పటి నుంచి కూడా జూన్ 4 నుంచి తర్వాత జూన్ 4 తర్వాత ఇమ్మీడియట్గా వైఎస్ఆర్ విగ్రహాలన్నీ ధ్వంసం చేశారు. దుండగులు దుండగులు అంటారు కానీ వాళ్ళు ఎవరికి ధ్వంసం చేశారో మనకి బాగా తెలుసు. ఎవరికైతే ఇష్టం లేదో వైఎస్ఆర్సీపీ అన్నా, వైఎస్ఆర్ కుటుంబం అన్నా, వైఎస్ఆర్ అన్నా, ఆయన తీసుకొచ్చిన సంస్కరణలు కావచ్చు, ఆయన తీసుకొచ్చిన ఎన్నో ఎన్నో రిఫార్మ్స్ కావచ్చు, వైద్య పరంగాను ఎన్నో రకాలు కావచ్చు, విద్యాపరంగా కావచ్చు, ఇవన్నీ కూడా నచ్చని వాళ్ళు ఏంటంటే ఆ విగ్రహాలని ధ్వంసం చేయటం మొదలుపెట్టారు. ఇట్లాగూ చాలా చాలా సంఘటనలు జరిగినాయి. కానీ వైఎస్ఆర్సీపీ ఉన్నప్పుడు ఎప్పుడు కూడాను ఎన్టీ రామారావు విగ్రహాన్ని ఎప్పుడు కూడాను, నాకు తెలిసి, సారీ మీరు ఏదన్నా ఉంటే కరెక్ట్ చేయండి మరి ఫలానా రోజుల్లో, కానీ ఆల్ సెడ్ అండ్ నేనేం చెప్తున్నానంటే ఈ విగ్రహాలు ఆవిష్కరణలు, విగ్రహాలు తయారు చేయటము ఇవన్నీ కూడాను నాన్ సెన్స్ అంటాను నేనైతే. అది వైఎస్ఆర్ విగ్రహం కావచ్చు, ఎన్టీఆర్ విగ్రహం కావచ్చు, ఇంకొకళ్ళది కావచ్చు, గాంధీ మహాత్ముడు కావచ్చు, ఇంకోటి అంబేద్కర్ కావచ్చు, ఇంకొకళ్ళు కావచ్చు. విగ్రహాలు ఎప్పుడైతే చేయటం మానేస్తారో, ఎప్పుడైతే ఆవిష్కరించటం మానేస్తారో, ఇట్లాంటివన్నిటికీ కూడా కడుపు రగలటం, వాళ్ళని చూసి వీళ్ళు, వీళ్ళని చూసి వాళ్ళ విగ్రహాలు పెడితే వీళ్ళు కడుపు, నిజానికి ఎన్టీ రామారావు విగ్రహాలు చూసి ఎవరు కడుపు రగుల్చుకోలేదండి ఫ్రాంక్లీ స్పీకింగ్. కానీ ఏంటంటే వైఎస్ఆర్సీపీ ఉనికినే వీళ్ళు తట్టుకోలేని వాళ్ళు, వైఎస్ఆర్ విగ్రహాలని తట్టుకోలేని వాళ్ళు చేసిన దుందుడుకు చర్యలు ఇవన్నీ కూడా. అయితే నిజానికి ఇది విగ్రహం ధ్వంసం అయిపోలేదు, మరి అది ధ్వంసం అయిపోకుండా ఏం చేస్తున్నారో, ఏం చేయబోతున్నారో, వాళ్ళు ఏమి జాగ్రత్తలు తీసుకుంటారో అనేది. ఎందుకంటే అక్కడ చుట్టుపక్కల పోలీసులు కూడా ఉంటారు. ఆ పోలీసులు కూడా మరి నిద్రావస్థలో ఉన్నారా, మరి వాళ్ళు అచేతనం అయిపోయి ఉన్నారా మరి మనకు తెలియదు. కానీ ఏంటంటే కాబట్టి ఇవన్నీ కూడా ఆలోచించాలి. ఏంటంటే అసలు ఈ విగ్రహాలన్నిటికీ నువ్వు ఆఫ్ చేసేయాలి. ఎందుకంటే వంగవీటి మోహన్ రంగా విగ్రహాలు ఎక్కడ పడితే అక్కడ పెట్టేవాళ్ళు ఆ రోజుల్లో. ఇదంతా కూడా ఈ విగ్రహం పెట్టడం అనేది ఒక ఎమోషన్ అండి, అది ఏదో ఒక సొల్యూషన్ కాదు. విగ్రహం పెట్టడం అనేది ఎమోషన్. కొంతమంది ఆ ఎమోషన్లో ఏంటంటే చాలామంది ఆ విగ్రహ ఆవిష్కరణలో చచ్చిపోయిన వాడి గురించి, ఆ లేని వాడి గురించి బాధపడుతూ ఉంటాడు, బాధపడి ఏడుస్తారు కూడా కొంతమంది. ఇదంతా ఎమోషన్ అంటా నేను. ఈ విగ్రహాలు పెట్టడం స్టాప్ చేయాలి ఎవరైనా సరే, జాతీయ నాయకులు ఎవరైనా సరే. నెహ్రూ ఇందిరాగాంధీ విగ్రహాలు ఎక్కడన్నో ఎన్నెన్నో ఉండేవి. కానీ ఇప్పుడు over a period of time ఇప్పుడు ఇంతవరకు చూస్తుంటే ఎక్కడ కనిపించటం లేదు. రంగా గారి విగ్రహాలు ఎన్నో ఉండేవి, అవి ఎక్కడ కనిపించటం లేదు. గాంధీ గారి విగ్రహాలు ఎన్నో, ఇందిరాగాంధీ విగ్రహాలు ఎవరివి ఏం కనిపించటం లేదు. రాజీవ్ గాంధీ విగ్రహాలు కూడా పెట్టారండి, ఎందుకంటే దేశం కోసం చచ్చిపోయాడు ఆయన, ప్రైమ్ మినిస్టర్గా ఉన్నప్పుడు చచ్చిపోయాడని. కాబట్టి ఏంటంటే ఆయన హత్యగావించబడ్డాడని. అయితే ఈ విగ్రహాలన్నీ కూడాను, ఎందుకంటే మన దేశంలోనే కాదండి, పెద్ద పెద్ద దేశాల్లో కూడాను ఇప్పుడు లెనిన్ విగ్రహాలు ధ్వంసం చేశారు రష్యాలో. తర్వాత గార్బచేవ్ విగ్రహాలన్నీ కూడా ధ్వంసం చేశారు. ఎందుకంటే అక్కడ ఒక విప్లవం వచ్చింది కాబట్టి వీళ్ళందరి విగ్రహాలు. ఇప్పుడు లేటెస్ట్గా ముజిబుర్ రెహమాన్ విగ్రహాలు ధ్వంసం చేశారు ఢాకాలో. ఇవన్నీ కూడాను జరుగుతాయండి, ఇవన్నీ కూడాను ఆబ్వియస్ అంట, ఇవన్నీ కూడా తప్పనిసరిగా జరుగుతాయి. ఎందుకంటే ఏదో విగ్రహాలు పెట్టినప్పుడు కొంతమంది కొంతమంది ఆ భావోద్వేగంలో ఉంటారు తప్ప ఆ విగ్రహాల మీద ఎవరికి ప్రేమ ఉండదు. ఎవరు కూడాను వాటి గురించి పెద్ద స్పందించరు, పెద్ద పట్టించుకోరు. కేవలం కాకులు రెట్టలేసిపోతూ ఉంటాయి. లేకపోతే ఎప్పుడో అప్పుడు జుమ్మా జుమ్మాకి లాగాను ఆ పుట్టినరోజునో ఆ చచ్చిపోయిన రోజునో వచ్చి ఒక దండ పడుతుంది వాళ్ళ మెడలో. ఆ దండ పట్టడానికి కూడాను సరిగ్గా ఆ విగ్రహాలు దుమ్ము కొట్టుపోయి సర్వనాశనం అయిపోయి ఉంటాయి. వాటిని చక్కగా విగ్రహాలు పెట్టేవాళ్ళు వాటిని చక్కగా మెయింటెనెన్స్ కూడా చేయాలి, అవి ఎవ్వరు చెయ్యరనమాట. కాబట్టి ఏంటంటే ఈ విగ్రహాల కల్చరు ఎప్పుడైతే మానుకుంటారో, ఎప్పుడైతే ఆగిపోతుందో అప్పుడు కొంతవరకు శాంతిస్తుంది మనుషుల్లో. కొంతవరకు ఈ కుళ్ళు కుతంత్రాలు, ఈ జలసీలు ఇవన్నీ కూడాను ఆగిపోతాయని చెప్తాను నేనైతే. ఎందుకంటే నా వీడియోస్లో ఒక మిత్రుడు ఇదే ఒక చక్కటి ఆలోచన, ఒక కామెంట్ చేశాడు ఆయన. అది నాకు చాలా బాగా నచ్చింది. ఆయన చేసిన కామెంటు కరెక్టే. నిజంగా నిజంగా ఆలోచిస్తే, అంటే ఇంత ఎలాబొరేట్గా ఆయన చెప్పలేదు కానివ్వండి, ఒక లైన్లో చెప్పాడు. దాన్ని నేను ఎలాబొరేట్గా ఈ లెనిన్ గురించి కావచ్చు, లేకపోతే గార్బచేవ్ గురించి కావచ్చు, లేకపోతే ఇంకెంకా ఎన్నెన్నో ఎన్నెన్నో మందిని నేను ఎగ్జాంపుల్స్గా తీసుకొస్తున్నాను. ఎందుకంటే అది నేను చాలా ఇన్స్పైర్ అయ్యాను. ఆ విగ్రహాలు ఎప్పుడైతే పెట్టడం మానేస్తారో అప్పుడు జనాల్లో శాంతి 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 ఒక రకమైన ఆనందాలు ఏర్పడతాయి. అంతేగాని ఇప్పుడు విగ్రహం పెడతారు, దాన్ని పట్టించుకోరు, ఎవరు ఏం పట్టించుకోరు. కానీ ఎప్పుడైతే దాన్ని పగలగొడతారో అప్పుడు జనాల్లో భావోద్వేగాలు రగిలిపోతాయి. ఎందుకు అంటే అది అలాగే ఉంటుంది. ఎవరైనా సరే, అది ఎన్టీఆర్ విగ్రహం అవచ్చు, లేకపోతే వైఎస్ఆర్ విగ్రహం కావచ్చు, లేకపోతే ఎవరిదైనా కావచ్చు. అంబేద్కర్ విగ్రహం అయితే ఇంకా మరీ ఎక్కువ దళితులు అయితే బాధపడతారు. వాళ్ళ ఎవరి మనసును నొప్పించకూడదు అంటా నేను. కానీ ఒక్క అంబేద్కర్ తప్ప విగ్రహాలు, అన్ని విగ్రహాలు ధ్వంసానికి నోచుకున్నాయండి, ధ్వంసం అవ్వబడినాయి. రంగా గారి దగ్గర నుంచి కూడాను అన్ని విగ్రహాలు సర్వనాశనం అయిపోయి చేసిన మనం చూసాము. కాబట్టి ఏంటంటే ఈ విగ్రహాలు ఎవరైనా సరే నాయకులు, ఆ నాయకులు వాళ్ళు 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 చేసిన పనులు, వాళ్ళు చెప్పిన పనులు ఇంప్లిమెంట్ చేస్తే బాగుంటుంది. కానీ విగ్రహాలు కేవలం విగ్రహాలు చెప్పి, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు, విగ్రహాలు పెట్టడం అనేది సరే, విగ్రహాలు అవి వైఎస్ఆర్ ఏదైతే అనుకున్నాడో, ఏదైతే పథకాలు అన్నారో అంతకంటే బాగా చేస్తున్నాడు ఆయన. ఆయన వైఎస్ఆర్ చెప్పినవన్నీ కూడాను చేస్తున్నాడు, అంతకంటే బాగా చేస్తున్నాడు. కానీ ఏంటంటే ఈ విగ్రహాలకి ఒక ఫుల్ స్టాప్ పెడితే జగన్మోహన్ రెడ్డి గారు కూడా చాలా మంచిది. అట్లాగే ఉన్న విగ్రహాలు ఇంతవరకు ఎన్నైతే ఉన్నాయో అన్ని కొత్తగా విగ్రహాలు ఎవరు కూడాను తెలుగుదేశం వాళ్ళు కూడా, తెలుగుదేశం వాళ్ళు కావచ్చు, లేకపోతే వైఎస్ఆర్సీపీ కావచ్చు, ఇంకొకరు కావచ్చు, ఇంకో ఈ విగ్రహాల కల్చరు ఇంతవరకు ఇంతతో ఆపేస్తే చాలా మంచిదని నా ఉద్దేశం. ఇప్పుడు ఏదైతే ఈ అంబేద్కర్ గారి విగ్రహం ఉందో దాన్ని కాపాడాల్సిన బాధ్యత మనకు కేవలం మన ప్రజల మీద లేదు, ప్రజల మీదే కాదు, ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది, కేంద్ర ప్రభుత్వం మీద ఉంది. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.